Friends, welcome to my channel me Telangana Santhoshi. ఈరోజు మీకు నేను అడవిలో తెంపుకొచ్చిన ఈ బోడ కాకరకాయలు లేదా బొంత కాకరకాయలు అంటారు మా సైడ్. ఇవి చూడండి, ఇవి సిటీలో అయితే మనకి ఫోర్ హండ్రెడ్ కేజీ అమ్ముతారు. ఇక్కడ మాకైతే ఫ్రీగానే దొరుకుతాయి మా అడవిలో. ఇప్పుడే తెంపుకొచ్చినాం అడవికి వెళ్ళి. చూడండి ఎంత బాగున్నాయి ఇవి. షుగర్ కానీ బీపీ కానీ ఇంకా చాలా రోగాలకి మంచిగా పనిచేస్తుంది. ఇవి తింటే చాలా హెల్తీకి చాలా మంచిది. ఇక్కడైతే మాకు అడవిలో ఫ్రీగానే దొరుకుతాయి. కానీ సిటీలో అయితే వీటిని కొనుక్కోవాలంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి మినిమం. మీరు కూడా ఈ బోడకాకరకాయలు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది. బీపీ ఉన్న వాళ్ళు కానీ షుగర్ ఉన్న వాళ్ళు వీటిని తినండి. డబ్బులు ఎక్కువైనా సరే మన ఆరోగ్యానికి మించింది ఏది లేదు కదా. ఇవి కొనుక్కొని తినండి. ఇవైతే మాకు ఫ్రీగా వచ్చినాయి, ఇప్పుడే అడవిలో తీసుకొని వచ్చినాం. కొన్నే దొరికినాయి. మొత్తం ఎండకు చెట్లు ఎండిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయి. కొన్ని పండ్లు అయిపోయినాయి. ఇవి గింజలు మనం ఎండేసుకొని వీటిని నాటుకున్నట్లయితే గింజలని మనకి మొలకలు రావచ్చు. అందుకే దీన్ని తీసుకొని వచ్చాను. దీని లోపల గింజలు తీసి నేను ఎండకేస్తా. ఎండకేసిన తర్వాత వీటిని మనము చేల్లో కానీ చేనిలో కానీ మనము తొట్టిలో కానీ నాటుకుంటే మొలక రావచ్చు.